ఒక నిమిషం.
వచ్చాం, బయటకు వచ్చాం. వచ్చిన తర్వాత ఇంకా పద్నాలుగు నెలలు ఉంది ఎలక్షన్. ఈ పద్నాలుగు నెలలు లెక్క పెట్టకుండా నేను నాటకాన్ని ఆపకుండా నడిపించాను నడిపించాను.
చేశారు. ఉమ్. తర్వాత
ఇంకా తర్వాత ఇంకా మనం ఇంకా ఇంకా తెలిసిందే కదా, ఈ ఈ రెండు నెలలు
మన మంత్రి నారాయణ గారిని వాళ్ళని కలిసారా?
అన్న కలిశాను.
కలవండి, ఎందుకంటే హెడ్ క్వార్టర్స్లో ఉండేది
కలిసి
మా కళారంగానికి పెద్ద దిక్కు మీరే సార్.
ఆయనే కదా మంత్రి గారు. చెప్పేది వినండమ్మా, జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉండేది ఎమ్మెల్యే మంత్రి నారాయణ గారు, వారిని కలవండి.
మాకు అన్యాయం జరిగింది. భవానీ చింతామణి బ్యాన్ చేశారు. బ్యాన్ చేస్తే ప్రెస్లోనే చెప్పాను నేను, వంద సంవత్సరాలుగా చింతామణి భవానీ నాటకం
కదండి, జగన్మోహన్ రెడ్డి అని చెప్పాలా, మాకు చింతామణి నాటకం ఆఫ్ చేశారు
ఆగండి, ఆయన చెప్పేది వినండి.
ఉండు సుధాకర. ఆ రోజు నేను ప్రెస్లో మాట్లాడటం జరిగిందన్న, జిల్లా వ్యాప్తంగా మేము మీకు చేయం. ఆ రోజు నన్ను అరెస్ట్ చేశారు. ఆ మీటింగ్ అయిన వెంబటే అరెస్ట్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా.
ఈ నాటకం బ్యాన్ చేశాము, మధ్యలో మీరు ఏమని మాట్లాడుతున్నారని అడిగారు నన్ను. మా కళాకారులు ఈదులు పడ్డారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను, జిల్లా అధ్యక్షుడిగా నాకు బాధ్యత అని చెప్పి నేను ఆ రోజు మాట్లాడాను. అయినను మేము లెక్క చేయకుండా నాటకం నేను నడిపించాను. టోటల్గా టౌన్ హాల్లో నేను నడిపించాను. మీరు అరెస్ట్ అయినా పర్వాలేదు, మీరు ఈదిన పడకూడదు, అందరు బాడుగలలో బుజ్జి బుజ్జి నెల్లూరులో ఉన్నారు. నేను గత పద్నాలుగేళ్లుగా ఈ యొక్క రంగానికి ప్రెసిడెంట్గా ఉన్నాను, నేనున్నాను, ఆడిచ్చాను. జేఎస్ రెడ్డి గారు నాకు ఆ రోజు సపోర్ట్ చేశారు.
తెలుగుదేశం తరపున ఓడిపోయిన కౌన్సిలర్.
ఆ రోజు జేఎస్ రెడ్డి గారు నాకు సపోర్ట్ చేశారు. గంగాధర్ రెడ్డి, నువ్వు నాటకానికి సంబంధించి
ఈరోజు మన NELLORE జిల్లా వ్యాప్తంగా ఉంటున్నటువంటి కళాకారులు సోదరులు అందరూ కూడా వారి వారి నాయకులతో, వారి వారి అధ్యక్షులతో మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి మాత్యులుగా బాధ్యతలు తీసుకున్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారిని అందరూ పరిచయస్తులే. కానీ వారు కలిసి ఈరోజు ఆయన్ని సన్మానించి ఆ యొక్క శాఖను నిర్వహిస్తున్నందుకు ఆయనకి హృదయపూర్వక పూర్వకంగా అభినందనలు తెలిపి, మరియు ఈరోజు మంత్రి గారు కూడా వీళ్ళని అడగడం కూడా జరిగింది, మన సమస్యలు ఏమేమి అని. ముఖ్యంగా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా వీళ్ళు ఎన్ని ఇబ్బందులకి గురయ్యారు, వీరికి ఉంటున్నటువంటి కుటుంబ పోషణకి అన్ని విధాలుగా సహకరించేటటువంటి ఆ యొక్క కళ, ఆ కళ ద్వారా కొన్ని కొన్ని చింతామణి నాటకాలు మరియు ఇటువంటి అందరికీ కూడా విస్తరింపజేసేటటువంటి నాటకాలని, ఎన్నో నాటకాలని ఆ ప్ర గత ప్రభుత్వం అన్నిటినీ కూడా బ్యాన్ చేసి ఎంతోమంది మన NELLOREలో కళాకారులని వీధిని పాలన చేసిన సంగతి, వీళ్ళ పడ్డ కష్టాలు అన్నీ కూడా మంత్రి గారికి వివరించడం కూడా జరిగింది. త్వరలోనే అంతా కూడా ఇప్పుడు ఉంటున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే కళాకారులకి చేరువలో ఉంటుంది. తెలుగుదేశం ప్రభుత్వం ఉద్భవించిందే కళాకారుల దగ్గర నుంచి. కాబట్టి వీళ్ళకి తప్పకుండా పెద్దపీట ఉంటుంది ఈ యొక్క ప్రభుత్వంలో అనే హామీ కూడా ఇవ్వడం జరిగింది మంత్రి గారు. మరియు రామనారాయణ రెడ్డి గారు, మన మన జిల్లాకి మంత్రులైనటువంటి నారాయణ గారు, వీరిద్దరి ఇరువురి సహ సహాయ సహాయ సహకారాలతో రాబోయేటటువంటి రోజుల్లో టీడీపీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ద్వారా ఈ కళాకారుల్ని మన NELLOREలో సుమారుగా మూడు వేల ఎనిమిది మంది మూడు వేల ఎనిమిది వందల మంది కళాకారులు కూడా ఉన్నారు. వీరందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఆదుకుంటుంది అని చెప్పి కూడా అందరికీ కూడా మనం చేసుకుంటూ, మరియు ఈరోజు వచ్చినటువంటి సోదరులు, కళాకారులు సోదరులు, వీళ్ళ నాయకుడైనటువంటి గంగాధర్ గారు కానీ, మరియు స్థానికంగా ఉంటున్నటువంటి పెద్దలు కానీ, వీళ్ళందరికీ కూడా అభినందించినందుకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.